నమస్కారం. రామాయ రామభద్రాయ Ramachandra య వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః. మన రామయ్యకి ఎన్ని పేర్లున్నాయో కదా, ఎవరు ఎలా పిలుస్తారో తెలుసుకుందామా? కౌసల్యమాత అయితే ప్రేమగా రామ అని పిలుస్తారు. దశరథ మహారాజు అయితే రామభద్ర అని ఆప్యాయంగా పిలుస్తారు. ఇంకా సుమిత్రామాత, కైకేయి మాతలైతే Ramachandra అని పిలుస్తారు. ఋషులు వేదసే అని పిలుస్తారు. ఎందుకంటే రాముడు సకల వేదాలలో ప్రవీణుడు, రఘువంశంలో పుట్టాడు కాబట్టి కోసల దేశ ప్రజలు, Ayodhya నగర ప్రజలు రఘునాథ అని పిలుస్తారు. సీతాదేవి అయితే నాథ అని పిలుస్తారు. ఎందుకంటే నాదాకి పర్యాయ పదాలు భర్త, రాజు, నాయకుడు. ఇంకా మిథిలాపుర ప్రజలు అలానే జనక మహారాజు అయితే సీతాపతి అని పిలుస్తారు. ఇన్ని పేర్లున్న మన రామచంద్రుడు ఏ పేరుతోనైనా భక్తిగా మనస్ఫూర్తిగా పిలిస్తే పలుకుతాడు. JayShriRam.